రౌండ్ బియ్యంకి మంచిగా గుడిసేసినాం మేము. ఏం సక్కనైనా కదా చిన్న చిన్న సీతకాయ గుడ్లు ఉండొచ్చు. మన cooking channel hi దోస్తులు, మన cooking channel
కుప్లింగ్ కాదే, కుప్లింగ్ కాదే. హాయ్ దోస్తులు, మన వంట వంట ఛానల్
హాయ్ దోస్తులు, వంట చాలా మన వంటశాల వంటశాల ఇంకేందో.
నీ హాయ్ దోస్తులు, మన వంట ఛానల్కి స్వాగతం అను.
హాయ్ దోస్తులు, మన వంటశాలానికి నాకు రాదు నాయన.
హాయ్ దోస్తులు,
హాయ్ దోస్తులు, మన వంటశాల హాయ్ దోస్తులు, హాయ్ దోస్తులు, ఇలా మేము రొయ్యల కూర రొయ్యల కూర స్టార్టా స్టార్టా.
హాయ్ దోస్తులు, ఈరోజు మీరు రొయ్యల కూర వండుకుంటున్నాను.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
హాయ్ దోస్తులు, మనం ఇలా royyalu ఎట్లా అంటే మళ్ళీ మూడు సార్లు కడిగినాం, మంచిగా వీకలు తోకలు చేసినాం, మంచిగా మూడు సార్లు కడిగినాం. ఏం చేయాలంటే ఈ royyalu మంచిగా నీళ్ళలో వేయాలి. నీళ్ళలో వేసి ఉప్పు సాల్ట్ సాల్ట్ మూడు రెండు చెంచాలు వేయాలి. మళ్ళీ పసుపు ఇంత వేసుకోవాలి, దాన్ని తగినంత వేసుకొని కలిపెట్టి జరసేపు మళ్ళీ ఉడకబెట్టాలి. మంచిగా జర గట్టిగా కాగానే మళ్ళీ నీళ్ళు వచ్చేసేయాలి. వేసి మళ్ళీ ఎట్లా ఫ్రై చేయాలి ఇక.
బట్ చెప్పు ఫస్ట్ ఎంత వేయాలి నువ్వు చెప్తుండు.
నోడు ఇల్లు వేయాలి. రెండు కోన్లు వేయి, ఇల్లు ఇల్లు
royyalu వేసుకున్న తర్వాత రెండు కోన్లు వేయాలా?
రెండు చెంచాలు వేయి.
రెండు కోన్లు, ఒక్క కోను,
ఇటు చల్లటే అదే ఒక్కు పక్కు వేస్తున్నావు అట్లా.
రెండు కోన్లు చాలా.
అది అది చాలు, ఏవద్దు చాలు.
ఇంకో కోన్ వేద్దాం పట్టు, కొంచెం చిటికెడు. రెండు అంటే రెండే వేద్దంట.
అదే సార్ మంచి. కొంచెం పసుపు వేయ్యా.
ఒక్క కోనా
బాస్ షబాష్. ఏ గ్యాస్ ఎలాగబెట్, గ్యాస్ మిర్చి బాబు బండి బాబు.
ఎలగబెట్టాలా? గ్యాస్ ఎలగబెట్టుడు ఏందే తే, ఆయనతో ఖరాబ్ చేస్తాడు. జరసేపు ఉండు.
అబ్బో నాయన పెట్టు పెట్టు, నాకు నా గుట్టలు కుడుతుంది లే. అది మిర్చి అటనే నిమ్మలంగా పెట్టు. ఇక మూతే దీన్ని మూత,
గ్యాస్ మీద పెట్టి మూత పెట్టుకోవాలను.
అదే మూత పెడితే జర ఉమ్మగిలుతుంది మంచిగా. ఓకే కానీ కానీ రా తాను కానీ ఇక జరసేపు కల్చర్ కడుక్కోపోరు మీరు తయారు చేసే వరకు వస్తారు. మాకు ఎండ కొడుతుంది. రావణు బియ్యంకి మంచిగా గుడిసేసినాం మేము, వేసి కట్టుకొని వంటలు చేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడే తాను చేసి వచ్చినా కూడా దిగశం రసగారుతున్నాయి. ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, మబ్బుల ఎండ, చెమటలు కారుతుంది. ఎట్లా చెమటలు కారుతుంది, ఎంత చూసినా కూడా పోతలేదు. ఏం చేయాలి మా బాధలు శని మహేషుడు దిగశంలు ఎట్లా కారుతున్నాయి. ఇప్పుడే తాను చేసి వచ్చినా అక్కడే కారుతున్నాయి. ఏ ఆగు నువ్వు చెమటలు కారుతుంది ఆయన. జర చేద్దాం చెమటలు దూసుకో మహేష్ జర.
నీ ముఖం చూసుకో సార్ అద్దంలో.
మరి నాకు కూడా చెమటలు కారుతుంది. నువ్వు వంట చేస్తుంటే అక్కడ కాడ ఉన్నా నువ్వు.
అగడు కాదు కానీ గిద్ది కాదు.
గుడ్డు మీద చూడు,
మరి ఇప్పుడు తాను చేసేస్తే కానీ సరే గీయేసులు చేస్తే మరి నీడగా ఉన్నాను.
సోప్ ఎందుకు మరి తీసే రాదు, నీడకే ఉంది.
అంటిద్దాం పట్టు,
వామ్మో ఈయన చూడు అసలు మళ్ళీ కులందాని సొమ్ము ఏంది అదే అయితే చేసాను. ఆ సుక్కు అంటుంది నిజంగా అది అంటుంది.
అంటుందా?
నీకు అర్థం పట్టు జరాగు
సో నేను అనుకుంటా,
జర అంటాం నీకు.
నేను అనుకుంటా.
నేను అనుకుంటా. ఇగో చూడు.
ఆగు జర మంట పెట్టాను, దందం పెద్దగా పెట్టు దందం. కానీ ఓయ్ నువ్వు నిజమా అబద్ధం కాదు. అరే
కాదు, చిన్న ఫోన్ ఎందుకు వాడుతున్నావు నువ్వు? పర్సనల్ ఫోన్ నాకు అర్థమవుతుంది. ఈ ఫోన్ వాడుతున్నావు పర్సనల్, ఇల్లు వాళ్ళు చేస్తున్నారు రేపు నాకు పెద్ద ఫోన్ ఉన్నదిగా, ఇల్లు ఇంట్లో అందరూ చూడాలి ఈ ఫోను.
ఇది ఆడతలేను ఈ సిమ్ము. ఓ నేను చెప్తాను, ఇది బ్యాంకు అన్నిటికీ లింక్ ఉంది.
ఏంది బ్యాంకా నీకు లింక్ ఉందా? ఏ లింకు? లింక్ ఓలి పెట్టినా దీని నుంచి చెప్పు నాకు, ఇవన్నీ చెప్పకు నాకు ముచ్చట్లు.
నువ్వే పెడితే కానీ అప్పుడు యాభై రూపాయలు పంపి అంటే పంపించిన వాట్సాప్ పంపించిన దానికన్నా దాన్ని బాధపడదు లేకపోతే
నేనా నేను పెట్టినా లింకు దీనికేనా అదే? చూడు ఏం అమ్మ. హలో యాది బా యాది డార్లింగ్ ఎక్కడున్నావు?
దాని గొల్లి అల్ల పైసలు ఉన్నాయి. ఓ అమ్మో అవన్నీ వచ్చి
టైంకి ఓ మెసేజ్ పెట్టి చూడు.
ఏమనిపించింది మిస్ అది?
హలో యాది డార్లింగ్ ఎక్కడున్నావు? టైంకి తింటున్నావా లేదా?
అమ్మా
జాగ్రత్త, వెళ్తూ దూర ప్రయాణం చేస్తున్నావు, నన్ను నేనున్నానని మర్చిపోకు, నీకోసం లవ్ you
అమ్మో జర చూదురా జర ఏం నాకు చదువు అయితే రాదు.
love you, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నన్ను మర్చిపోకు. వామ్మ ఎవరివే పర్సనల్ ఇదేనా చిన్న ఫోన్ వాడేది?
ఏమయ్యా అయితే తప్పు అయ్యి.
తెలుగులో పెట్టింది.
ఏ మనకు తెలుగులో గిల్లుదా ఏదైనా వస్తే ఏ మీకే చూపిస్తే ఏదైనా మెసేజ్లు వస్తే నాకు తెలియదు.
నిన్ననేమో నిన్న నాకు చూపించిన నువ్వు బాగుండాలని నీతో ఉండాలని ఉంది.
అమ్మ నువ్వు బాగుండాలి నీతో ఉండాలి అంటుందంట.
ఏమంటే అన్ని
ఎవరా
మీద బట్ట కింద పొట్ట మంచిగా నెట్టో పెట్టుకయ్య. మీద బట్ట కింద పొట్ట మంచిగా నెట్టో పెట్టుకయ్య.
గాటికే ఉన్నావు నువ్వు ఏంటికి లేవు కానీ
నాకు పేషెన్స్ చాలా తక్కువ. సిస్టమ్ మీద రెస్పెక్ట్ తో ఇప్పటిదాకా ఆగాను.
ఏసో ఈ ఉడికిన ఉడుకు అమ్మని మా అన్యం ఇట్లా గుండ్రగా ఏమా మంచిగా ఉడికినాయిగా.
గుండ్రగానే అబ్బా బంజే బంజే మరి అబ్బా
అవునుగా అయ్యా ఉడికిందా చూడు మరి. ఆ ఉడికినాయి బా నువ్వు సూపర్ ఉండవలసిందేనే.
ఉడికి
బా నువ్వు ఉండవలసిందే. దగ్గర నుంచి చెప్పాలి అది మూతది మసిమతరా నాయన.
గంజంపుతావు.
ఏ ఆర్పియాలి దోస్తులు, ఇది మాత్రం వంపుకోవాలి, ఆర్పియాలి ఆర్పియాలి మొత్తం వేసారు మొత్తం వంపేయాలి మంచిగా నీళ్ళ నూనెల గోలియాలి. అమ్మ royyalu కుద్దల మాట, అమ్మ royyalu కుద్దల మాట. బా సూపర్.
ఏమ్మా ఎందుకు గుండె ఏందే
నీ అమ్మ గంజి తీసిగా నేను ఎంతగానో ఎగబడి తే ప్లేట్ తే ప్లేట్లో పోతాడు.
నలుగురు ఏకంగా తీస్తే గింతంత ఇది
అమ్మో
మరి ఇలా యాదనా
చూడు royyalu ఎట్లయినా చూడు. అబ్బా ఏం సక్కనైనా కదా శివ శివ సీతకాయ గుడ్లు ఉండొచ్చే ఉన్నాయి ఎవరు నాయన.
నిజంగా చిన్న చింతకాయలు అయినట్టు గుండ్రగానే
దోస్తులు పిలిపిస్తారు కానీ నూనె
బిస్లరీ నూనెనే.
పిలిపిస్తారులో గీసారు తగినంత నూనె పోసుకోవాలి. పచ్చిమిర్చి చేస్తున్నా. అబ్బా ఏరా నా పర్ర పర్ర అంటున్నారా నాయన. ఉల్లిగడ్డలు వేస్తున్నా చూడు, ఇక పచ్చిమిర్చి ఉడికింది.
ఉడకాలి మంచిగా మాగాలి అవి. చంపుడు బేరం కావాలి అంతే. ఏ నీకు తెలియదు, ఇదే మంచిగా ఫ్రై అవుతుంది, నీకు అన్నిటి కలుస్తుంది.
టమాటాలలో ఎవడన్నా అల్లం వెల్లిపాయ కలుపుతాడా?
ఏ ఏం చేయాలంటే అల్లం టమాటాలు కలిపేస్తే మంచిగా ఉంటుంది. దాంట్లో అల్లం సపరేట్ వేస్తే కలుస్తలేదు, అందుకే నేను ఇల్లు అల్లము మొత్తం ప్యా ఫిక్స్ చేసిన, మొత్తం ప్యాక్ చేసిన, మొత్తం ఇల్లు ఎట్లా మిక్స్ చేసిన అంతా కలిపిన మంచిగా కలుస్తుంది ఇప్పుడు అన్నిటికీ. ఎట్లా సూపర్ ఉంటుంది. అయ్యి గమ్మగమ్మలాంటుంది కానీ ఒరిజినల్ పసుపు కాదు అంటున్నా, పిండి పిండి పసుపు అంటుందేమో ఇది. ఐదు చెంచాలు వేసుకోవాలి ఇలా, మంచిగా రుచి రుచి రావాలి.
ఐదు నిమిషాలు. ఏం కారం అది?
అమ్మ ఇది మసాలా కారం అట, నీ తల్లి మసాలా కారం తినేను మరి రోజు ఉరుకుల పెట్టేది. మూడు అయినా మూడు నాలుగు
నాలుగు అయినాయే,
ఐదు.
ఇంకోటి సరిపోవట్లేదు అది. కైపోతాడు
ఏ సార్ అది ఏం కాదు, నిమ్మకాయ నీళ్ళు అదే మరి అదేందో అల్లం నీళ్ళు
నిమ్మకాయ నీళ్ళ, అల్లం నీళ్ళ నిమ్మకాయ నీళ్ళ నాయన ఫుల్ల బుడ్డ అవుతుంది.
సాల్టు. అయ్యో నాయన ఈయన ఎట్ట పడుతుండో పడ్డాకనే వాడ కుప్ప పడుతుంది, ఆయన నీకే రాదు రాదు. లే
చాలా
లేదు వేయకు నాయన, మళ్ళీ చేదు అయితే చేదు అంటున్నా తిక్కం అయితే
చేదా అమ్మ నీవు ఆ అల్లం నీళ్ళను నిమ్మకాయ నీళ్ళు అంటున్నావు, ఉప్పును చేదు అంటున్నావు.
ఏ అట్లా చేసి అంత అనాలి.
మోనకు రానే రాదు కానీ జోక్స్ కట్.
అమ్మో నాకు ఉప్పు నిమ్మకాయ నీళ్ళు అని రాదా?
ఉప్పు అల్లం నీళ్ళు మళ్ళా నిమ్మకాయ నీళ్ళు అంటున్నావు.
చూడు royyalu ఇప్పుడు వేయాలి, మంచిగా గ్రీమ్ వచ్చేసింది చూడు, మంచిగా గ్రీమ్ వచ్చేసింది. royyalu వేయాలి, కలపాలి, మంచిగా కలిపి జరసేపు దమ్ము తీపియాలి. ఇక అవి ఇటు వరకు ఉడకబెట్టాంగా, అమ్మో కింద పడుతుంది రా నాయన.
కొంచెం.
ఇప్పుడు royyalu వేసిన ఒక పది నిమిషాలు సేపు జర దమ్ము తింటుంది మంచిగా మూత పెట్టుకుంటే.
కొన్నాను
వాటర్ పోసుకోవాలి కొంచెం అడుగంటకుండా. ఇప్పుడు రొయ్యల కూర వండాం మంచిగా, అబ్బోలు కూడా మంచిగా ఫ్రై చేసిన, కొంచెం నాకు అలవాట్లేదు అది royyalu. మహేష్ అన్న నీకు చాలా
చాలు చాలు ఎక్కువ తిన నేను.
అబ్బు
కోడిగుడ్డు కూడా కోడిగుడ్డు కూడా తింటావా నువ్వు?
నేను నేను అందుకే ఫస్టే చెప్పినా నేను అన్నీ రెడీగా ఉండాలని. నేను వేస్తా నేను వేస్తా.
నాకు royyalu ఇట్లా చేస్తున్నా.
ఇలా ఆడున్నాయి అయ్యే గిదిగిట ఉల్లిగడ్డ అంతే ఉన్నాయి, ఇవి అట్టే ఉన్నాయి.
తిన్నా ఏదన్నా?
కానీ కానీ
ఇంకా బాగుంది,
సూపర్ అది.
సూపర్ ఉంది.